హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో కాకరకాయ ఫ్రై చేదు లేకుండా అలాగే క్రిస్పీగా కరకరలాడుతూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. జనరల్గా కాకరకాయ ఫ్రై చేదు వస్తుందని చెప్పి పిల్లలు ఎక్కువగా ఇష్టపడరు. కానీ ఒకసారి ఇలా కానీ చేసి పెట్టారు అంటే ఇష్టం లేని పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే పప్పుచారు అన్నం చేసుకొని సైడ్ డిష్గా ఈ కాకరకాయ ఫ్రైని పెట్టుకొని తిన్నారు అంటే టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఆ రోజు లంచ్ అనేది ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు ఈ కాకరకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ ఫ్రై చేసుకోవడానికి నేను ఒక నాలుగు కాకరకాయలను అయితే తీసుకున్నాను. కాకరకాయలను తీసుకొని వాటిని పైన ఇలా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పీల్ చేసుకోవాలి. పైన చెక్కుని ఇలా పీల్ చేసుకోవడం వల్ల చేదు అనేది ఉండదు. డయాబెటిక్ ఉన్న వాళ్ళు పైన చెక్కు తీయకుండా డైరెక్ట్గా కానీ తిన్నారంటే డయాబెటిక్ అనేది తగ్గుతుంది. ఇలా పీల్ చేసుకున్న తర్వాత రౌండ్ షేప్లో నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకోవాలి, అప్పుడే తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయి. లావుగా కట్ చేసామంటే మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసము ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేగిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. హైలో పెట్టాము అంటే మెత్తగా అలాగే మాడిపోయినట్టు వస్తాయి. ఇలా మీడియంలో నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి. రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ వేయించుకోవచ్చు. అలాగే ఈ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని మనము పప్పుచారులో కూడా యూజ్ చేసుకోవచ్చు. పప్పుచారు చేసుకునేటప్పుడు అలాగే ఫ్రై ఐటమ్స్ చేసుకునేటప్పుడు ఈ ఆయిల్ అనేది వేస్ట్ చేసుకోకుండా యూజ్ చేసుకోవచ్చు, చేదు అనేది ఉండదు. ఇలా వేయించుకున్న కాకరకాయ ఫ్రైని ఒక టూ డేస్ స్టోర్ చేసుకొని కూడా తినొచ్చు, ఏమి పాడవదు. ఇలా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నీ ఫ్రై అవ్వగానే వీటిని ఒక టిష్యూ పేపర్స్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇలానే మిగతా కాకరకాయలను కూడా వేయించుకోవాలి. ఈ కాకరకాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అలాగే విటమిన్లు ఎక్కువగా ఉంటాయంట. పొటాషియము, ఐరన్ ఎక్కువగా అందుతుంది. అలాగే ఈ కాకరకాయ తినడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారు. ఈ కాకరకాయలో చేదు ఉంటుంది కాబట్టి ఈ చేదు తినడం వల్ల షుగర్ కూడా రాదు. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ అవుతుంది. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు కోసము ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు వేయించుకోవాలి. అలానే ఒక పెద్ద సైజు ఆనియన్ని వేసుకోవాలి. ఈ ఆనియన్ కొంచెం ఫ్రై అవ్వగానే మూడు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ వరకు వేయించుకోవాలి, ఎక్కువగా వేయించుకోకూడదు. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు వేయించుకున్నామంటే మనం తినేటప్పుడు కొంచెం క్రంచీగా తగులుతూ ఉంటాయి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇలా అన్నీ ఒక సెవెంటీ పర్సెంట్ ఆనియన్ అనేది వేయించుకున్న తర్వాత ఇందులో మనం వేయించుకున్న కాకరకాయని వేసుకోవాలి.
కాకరకాయ వేసుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ కాకరకాయ బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ కాకరకాయ అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత, ఎక్కువగా వేయించిన అవసరం లేదు, ఆల్రెడీ కాకరకాయ వేయించాము, అలాగే ఆనియన్స్ కూడా వేగాయి కాబట్టి ఒక టూ త్రీ టూ మినిట్స్ ఇలా అంతా మిక్స్ అయ్యేటట్టు, అలాగే సాల్ట్ కూడా కాకరకాయకి బాగా పట్టేటట్టు ఒక రెండు మూడు నిమిషాలు మొత్తము బాగా మిక్స్ చేసుకొని, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి కారాన్ని వేసుకోవాలి. ఈ కొబ్బరి కారము ఎలా ప్రిపేర్ చేయాలో ఆల్రెడీ నేను మునగాకు ఫ్రై చేసేటప్పుడు ఈ కొబ్బరి కారము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. ఆ వీడియో కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇలా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రై డీప్ ఫ్రై చేసుకొని ఇలా కానీ ఫ్రై చేసుకున్నామంటే చేదు అనేది ఉండదు. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఆరు అండ్ కిచెన్ అండ్ బ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.